అహ్మదాబాద్ విమాన ప్రమాద కారణాలపై ఇప్పుడే ఒక అభిప్రాయానికి రావడం సరికాదని air craft accident investigation bureau అధిపతి అరబిందో హొండా స్పష్టం చేశారు. AAIB ప్రాథమిక నివేదిక ప్రకారం విమాన ఇంజిన్లకు ఇంధన సరఫరా స్విచ్లు ఆగిపోవడం వల్లే ప్రమాదం జరిగిందని తెలుస్తుండగా పైలట్ల తప్పిదం ఉందనే ప్రచారం అంతర్జాతీయ మీడియాలో జరుగుతోంది. ఈ వాదనతో AAIB chief విభేదించారు. మరోవైపు బ్లాక్ బాక్స్లో నమోదైన అంశాలను పూర్తిగా విశ్లేషించిన తర్వాతే ప్రమాద కారణాలు తెలిసే అవకాశం ఉందని నిపుణులు తేల్చి చెబుతున్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి ఇంజిన్లకు ఇంధన సరఫరా అయ్యే స్విచ్లు ఆగిపోవడం కారణం కావచ్చని aircraft accident investigation bureau AAIB ప్రాథమికంగా అంచనా వేసింది. సెకను వ్యవధిలోనే రెండు స్విచ్లు ఆఫ్ అయినట్లు వివరించింది. అయితే స్విచ్లను ఎందుకు ఆపారని ఒక పైలట్ మరో పైలట్ను అడిగినట్లు కాక్పిట్ వాయిస్ రికార్డుల్లో నమోదైందని AAIB తన ప్రాథమిక నివేదికలో ప్రస్తావించింది. తాను ఆపలేదని రెండో పైలట్ చెప్పిన విషయం కూడా అందులో రికార్డైనట్లు తెలిపింది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ మీడియాలో పలు కథనాలు వెలువడ్డాయి. పైలట్ల తప్పిదం కారణంగానే విమాన ప్రమాదం జరిగిందని ప్రసారం చేశాయి. అయితే ఈ వాదనను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తోసిపుచ్చింది. ప్రాథమిక నివేదిక ప్రకారం ఒక అభిప్రాయానికి రావడం సరికాదని పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. విచారణకు సంబంధించి పూర్తిస్థాయి నివేదిక అందిన తర్వాత మాత్రమే ప్రమాద కారణాలపై ఒక అభిప్రాయానికి రాగలమని ఆయన పేర్కొన్నారు. విమాన ప్రమాదంపై విచారణ జరుపుతున్న aircraft accident investigation bureau chief Aurobindo Handa ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఇప్పటికే 100కు పైగా విమాన ప్రమాదాలపై విచారణ జరిపిన అనుభవం ఆయనకుంది. AAIB విచారణ సరైన దిశలోనే సాగుతోందన్న ఆయన ఇంధన స్విచ్లు ఎందుకు ఆగిపోయాయనే అంశంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించినట్లు వెల్లడించారు. సాంకేతిక సమస్య ఏదైనా తలెత్తిందా, ఎలక్ట్రికల్ వైఫల్యమా లేదా ఆపరేషన్ సరిగా జరగలేదా అనే అంశంపై AAIB విచారణ జరుపుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత దశలో పైలట్ తప్పిదం కారణంగానే ప్రమాదం జరిగిందని అభిప్రాయానికి రావడం తొందరపాటే అవుతుందని ఆయన స్పష్టం చేశారు. AAIB తన విచారణను పూర్తి పారదర్శకంగా చేసుకునేలా అవకాశం కల్పించాలని కోరారు. మరోవైపు మానవ తప్పిదమా, సాంకేతిక వైఫల్యమా అనేది బ్లాక్ బాక్స్ ను పూర్తిగా విశ్లేషించిన తర్వాతే ఒక అభిప్రాయానికి రాగలమని Telangana state aviation CEO SN Reddy చెప్పారు. పైలట్ల ట్రాక్ రికార్డంతా బాగానే ఉన్నట్లు AAIB ప్రాథమిక నివేదికలోనే వచ్చినట్లు ఆయన గుర్తు చేశారు.
ఇది అయితే technical failure or human failure, ఈ రెండే ఉంటాయి. ఆ రెండింటి కొరకు వాళ్ళు బ్లాక్ బాక్స్ని బట్టి ప్రతి ఒక్క దాన్ని పార్ట్ను డీటెయిల్గా ఎగ్జామిన్ చేస్తేనే వాళ్ళకి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. ఈ పైలట్స్కు వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చిండ్రు ప్రిలిమినరీ రిపోర్ట్ల, వాళ్ళ లైసెన్సులు కరెంట్ ఉన్నాయి, వాళ్ళ ట్రైనింగ్ కరెంట్ ఉన్నది, వాళ్ళ మెడికల్ కరెంట్ ఉన్నది, అన్ని కరెంట్ ఉన్నాయని వచ్చింది డీటెయిల్స్. దాంతో అటువంటి దానిలో ఏం లోపాలు ఉన్నట్టు లేవు. ఇంకా చాలా మైన్యూట్ డీటెయిల్స్, ప్రతి సిస్టమ్ డీటెయిల్స్ తీసుకునేది ఉంటుంది. అందుకొరకే వాళ్ళు మొదలే చెప్పిన అంటే మినిస్టర్ గారు చెప్పిండ్రు 2-3 మంత్స్ కావచ్చు అని చెప్పిండ్రు. కొన్ని ఫెసిలిటీస్ మన దగ్గరనే, కొన్ని ఫెసిలిటీస్ మన దగ్గర లేకపోతే బయట దేశాలలో అక్కడ వాటిని చాలా డీటెయిల్స్ ఎగ్జామిన్ చేసే ఫెసిలిటీస్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఆ డీటెయిల్స్ వచ్చిన తర్వాతనే further they can project what is the actual cause of the యాక్సిడెంట్ అని.
విదేశీ మీడియాలో ప్రచారాన్ని భారత వాణిజ్య పైలట్ల అసోసియేషన్ ICPA తీవ్రంగా ఖండించింది. అత్యంత కీలకమైన సమయంలో ఎయిర్ ఇండియా విమాన పైలట్లిద్దరూ తమకిచ్చిన శిక్షణ నిబంధనల ప్రకారమే నడుచుకున్నారని తెలిపింది. ప్రాథమిక నివేదికలో వచ్చిన అంశాల ఆధారంగా పైలట్లను నిందించడం సరికాదని స్పష్టం చేసింది. ప్రమాదంపై విచారణ నిష్పక్షపాతంగా జరగాలని డిమాండ్ చేసింది.